హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో ఉప్పు మిరపకాయలండి, ఊరు మిరపకాయలని కూడా అంటారు. పావు కిలో మిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా తీసుకొని వీటిని అన్నిటినీ శుభ్రంగా కడిగి వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్రతి ఒక్క మిరపకాయని ఈ విధంగా చూపించిన విధంగా కట్స్ పెట్టుకోవాలండి. పిన్నీస్తో కానీ చాక్తో కానీ ఈ విధంగా ప్రతి ఒక్కదాన్ని కట్స్ పెట్టుకుంటే ఉప్పు బాగా ఊరుతుందండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న దాన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో 1.5 కప్పు వరకు పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకొని ఒక్క 100 గ్రాముల వరకు ఉప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఈ కట్ చేసుకున్న మిరపకాయలన్నింటినీ దాంట్లో ఊరపెట్టుకోవాలండి. వన్ డే మొత్తం ఊరాలి. ఇలా మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. వన్ డే తర్వాత మంచి ఎండలో ఒక పల్చాటి కవర్ మీద కానీ దేని మీదైనా సరే ఈ విధంగా ఆరపరుచుకోవాలండి. ఇప్పుడు ఆ మజ్జిగని పారవేయకూడదు. ఒక 2 రోజుల పాటు ఈ ఉప్పు మిరపకాయల్ని మళ్ళీ ఆ మజ్జిగలోనే వేసుకుంటుండాలి. ఈ విధంగా ఎండలో పలుచగా ఆరవేసుకోవాలండి. తిరిగి మళ్ళీ సాయంత్రం అదే మజ్జిగలో ఈ మిరపకాయల్ని వేసేసుకోవాలి. ఇలా 2 రోజులు చేసిన తర్వాత మూడవ రోజు ఇలాగే ఉప్పు మిరపకాయల్ని ఆరపెట్టుకొని ఇంకా మజ్జిగ అవసరం లేదండి. ఇలాగే చూడండి, మంచి కొద్దిగా కలర్ వచ్చాయి కదండి. ఈ కలరే ఒక 4 రోజులు అలాగే ఎండలో ఉంచితే మంచిగా కలర్ వచ్చేసి స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు 7 డేస్ తర్వాత చూడండి, ఇవన్నీ బాగా మంచిగా కలర్ వచ్చేసాయి. ఇంకా 6 నెలల వరకు ఇవి నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ఒకసారి వీటిల్ని ఏ విధంగా వేయించుకోవాలో చూద్దాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా మిరపకాయలు వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి పెరుగన్నంలో కానీ పప్పులో కానీ సాంబార్లో కానీ దేనిలోకైనా సరే నంచుకోవడానికి చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఉప్పు మిరపకాయలు, URAMIRAPAKAYALU చూడండి, ఇలా చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి మనం ఇంట్లోనే. majjigamirapakayalu.